హాయ్ అండి, welcome to Nemawari Silk Mills కి స్వాగతం సుస్వాగతం అండి. ఈ రోజు వచ్చేసి ఎలాంటి కలెక్షన్ తీసుకొచ్చారనుకుంటున్నారా? సో నా వీడియోస్ అన్ని సూరత్ నుంచి వస్తాయి. సో నేను ఈ రోజు వచ్చేసి వెడ్డింగ్ యొక్క శారీస్ అనమాట. మన దగ్గర ఎలాంటి కలెక్షన్స్ అనేది ఉన్నాయో చూడండి. మంచి మంచి కేటలాగ్స్ ఐటమ్ అంటే ఇవన్నీ మనకు మ్యారేజెస్ కి యూజ్ చేసేటి అనమాట. ఓన్లీ రెడ్ పర్పస్ పైన, మెరూన్ పర్పస్ పైన ఇలా మంచి ప్యాకింగ్ చూడండి. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా చాలా ఎక్సలెంట్ గా చాలా చాలా అందంగా కనిపిస్తుంది మనం గిఫ్ట్ ప్రకారంగా ఇచ్చేసినా కూడా. సో ఇలాంటి కలెక్షన్స్ కాదండి, ఈ రోజు ఇది మొత్తం ఈ రోజు వచ్చిన సరుకు చూడండి. ఒక్కటి కూడా మేము ఓపెన్ చేయలేదు, మీ అందరికి చూపించడం కోసమే నేను ఓపెన్ చేశాను. సో ఇది వచ్చేసి దీనికి శారీ వస్తుంది అండ్ విత్ దుపట్టా కూడా వచ్చేస్తుంది అనమాట. నేను మీకు ఈ శారీ కూడా మీకు ఒకటి చూపిస్తాను. వావ్, ప్యాక్ అయితే చూడండి అసలు. ఈ ప్యాకింగ్ కనుక మనం పెళ్లి కావాల్సిన అమ్మాయి కనుక మనం గిఫ్ట్ ఇచ్చేస్తే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంత మంచి అసలు ఇది చూస్తానే చూడండి ఎంత గ్రాండ్ లుకింగ్ అనేది కనిపిస్తుందో చూడండి. దీనికి శారీ వస్తుంది, పైన దీనిపైన దుపట్టా మనం సపరేట్ గా పెళ్లికి కొనుక్కోవాల్సిన పని లేకుండా అనమాట. ఇది మొత్తం హోల్సేల్ అండి, సింగిల్ సింగిల్ పీస్ అనేది అవైలబుల్ గా ఉండదు. హోల్సేల్ గా కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాదు ఇంతేకాదు, ఇంత హెవీలో కాకుండా మీ లో రేంజ్ లో కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. నేను చూపిస్తాను కొన్ని కలెక్షన్స్, రండి. ఇంకా చాలా చాలా వెరైటీస్ అంటే చాలా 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 వెరైటీస్ ఉన్నాయి మనకి. లో రేంజ్, హై రేంజ్, మీకు మీడియం రేంజ్, మీకు షోరూమ్ లో ఏ విధంగా అయితే కావాలనుకుంటున్నారో అలాంటి కలెక్షన్స్ అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తాను చూడండి. ఈ రోజు వచ్చేసి వీడియోలోకి వచ్చేసినట్టయితే న్యూ ఇయర్ స్పెషల్స్. ఈ న్యూ ఇయర్ కి మనం కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎలా తీసేసుకుంటారంటే ఈ విధంగా చూడండి. చాలా చాలా ఎక్సలెంట్ శారీస్ అనమాట. చూడండి ఇంత మంచి మంచి కలెక్షన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే చూడండి, ప్రతి ఒక్కటి ఒక్క శారీని మించిన ఇంకొక శారీ అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎలా అంటే అలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ తో చాలా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. హోల్సేల్ మాత్రమే దొరుకుతుంది, single single piece not available. Minimum order వచ్చేసి 15,000. ఎంత త్వరగా బుకింగ్ చేసుకుంటే అంత త్వరగా మీ సొంతం చేసేసుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్ గా బుకింగ్ చేసేసుకోండి.